ఎక్కడో ఒక రోడ్ బ్లాక్ అవ్వాలి సార్ హారతి రోడ్డు విద్యుత్ క్షేత్రం లోన కొరక ఎక్కడ దాటాలి అక్కడ లోక్టారి గ్రాండ్స్ లెవెల్స్ మీద ఉంది అన్ని ప్రకారమే ఎక్మెన్స్ అయిపోయింది రైట్ అక్లర్ట్లో కూడా ఎడబ్సి ప్రదేశ్ లో కూడా ఎక్మెన్స్ అయిపోయింది అదే సలహా మనత్ గారికి నిమిత్తం యాక్ట్ ఉంది అంギュラー పర్మనెంట్ ఏంటంటే దీనికి తో కలి అంటే వదారే ఏ రకం వస్తుంది జిల్లా ఎట్లా ఉంది అట్లాగే ప్రాణికత ఎట్లా ఉంది మధ్యలో ఉండే కార్మికే రుణాలు ఎక్కడ ఉన్నాయి అండ్ ఏంటి ఆ ప్రాంతంలో తాత ఏంటి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇమ్మీడియట్గా వచ్చే ప్రమాణాన్ని పది గంటల ఇరవై గంటల ముందే నాకు తగ్గట్టాలి కనిపెట్టి దానికి తగ్గట్టి అరేంజ్మెంట్ చేసుకోవాలి ఎస్ సార్ అదేం చేసుకోవాలి సార్ ఇంద్రావతి దానిపైన పేరు ప్రాణహిక మీరు

అయింది కూడా అయింది లాస్ట్ మంత్ మూమెంట్ డిస్ట్రిబ్యూషన్ అయింది సార్ ప్రెజర్ అంటే అంటే సెవెంటీ ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాగా మిగిలిపోతుంది నెక్స్ట్ మంత్ మళ్ళీ మనకు ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది అంటే ఎవ్రీ మంత్ రావాలి ఆన్సర్ అలాగే అవుతుంది అలాగైతే కొంతమంది ఓడలు కంపుకుంటారు సార్ అలాగే నేను అంటే కార్లు అంటే డెలివరీస్ ఇస్తారంట 6 కేసెస్ బుక్ చేస్తారు సార్ 70 కేసెస్ అంటే డెలివరీ అప్పుడు చేస్తే కన్ఫర్మ్ చెక్ కరో డోర్కవిత్ మార్క్ చేయండి డెలివరీ యొక్క తీ రకాక

టౌన్ ఆగమనం అయ్యేది అటువంటి పరిస్థితి రాకుండా గౌరవ విద్యార్థులు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి యొక్క అభ్యర్థులు గారికి ఎక్స్టెన్షన్ స్టార్ట్ చేయడం దానివల్ల సుభాష్ నగర్ కానీ బైక్ మనకి గారి చర్యలు రాకుండా పదార్థల పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అదేవిధంగా ఇప్పుడు ఒక డిజైన్స్ కూడా తెప్పించి దీనికి ఎన్నడుగురు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరికి ప్రదర్శించుకున్నా ఉండేటట్టుగా శాశ్వత పార్టీ పేద కాలస్ కానీ ఇంకా ఎస్డీపీ కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా దక్షిణ వివేదిగా కలిసితున్నటువంటి శ్రీరాముని నిర్ణయాన్ని అసీతమ్మ అడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ రాముడి సన్నిధికి వాళ్ళందరికీ కూడా భద్రాద్ర పట్టణాన్ని ప్రసంతంగా ఉంచేడానికి అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీరోగా కానీ ఆ దేవగా కానీ మీ మొత్తం ఇది నా ఆస్తి ఇది నా భద్రాత్రి నాది ఇది పవిత్రంగా ఉంచితే మనకు సంతృప్తి కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్ కూడా భద్రాత్రి పక్కనాన్ని కంటికి అప్పుడు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ పద్ధతులయా డిపార్ట్మెంట్ లో ఐక్యంగా పనిచేసి కరెక్ట్ గా భద్రాద్రి పట్టణానికి ఒక నూతన పని తీసుకురావాలి భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే వెళ్ళి చేసుకున్నారు ఎన్యూమినేట్ చేశారు బాధితులందరికీ చనిపోయినటువంటి వ్యక్తులకి ఐదు లక్షల రూపాయలు కట్టి అమౌంట్ ఇచ్చాం పడిపోయినటువంటి రెండు వేల ఇళ్ళన్నింటికి ఇళ్ళు ఏదైతే బట్టి అటు కూడా కలెక్టర్ గారు వెంటనే అది అకౌంట్లో పదహారు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వేశారు మున్సిపల్ డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి పేరు కోసం కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అమౌంట్ ఆయన అన్నింటినీ కూడా పక్కబందీగా కొత్తగూడెం జిల్లాకి ముంద అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి యాభై అడుగులు బయట వచ్చిన ఏమాత్రం కూడా నష్టం తరగకుండా చూసిన జిల్లా యంత్రాంగానికి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని ఈ గిరిజన జిల్లా గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భార్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలిగింది ఈ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడి అలా అవకాశాలు వస్తాయి అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో పారిశ్రామిక రంగంగా వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాను చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి ఇప్పుడు అధికారులు చిత్తశుద్ధి తోటి రెండు మూడు సంవత్సరాలు నేను మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకున్నా